హాయ్ అండి, welcome to Sri Vijaya collection. నేను విజయానండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు వీడియో వచ్చేసరికి గివ్ అవే ఉంటుందండి. పోయిన వీక్ అంతా కామెంట్ పెట్టి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళని ఇది ఈరోజు స్లిప్పుల ద్వారా నేను గివ్ అవే అనేది తీస్తున్నాను. ఎవరో అదృష్టవంతులు చూద్దామండి. సునీత మొలకలపల్లి అండి. వీరు ఈ నల్లపూసలు అయితే గిఫ్ట్గా గెలుచుకున్నారు. ఈ వారం గివ్ అవే గిఫ్ట్ అండి. సునీత మొలకలపల్లి ఈ వారం గిఫ్ట్ అనేది గివ్ అవే గిఫ్ట్ మీరు గెలుచుకున్నారండి. మాకు వాట్సాప్లో సెండ్ చేయండి, మీ address, pin code number send చేస్తే మీకు గిఫ్ట్ అనేది పంపిస్తామండి. వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈరోజు వీడియో వచ్చేసరికి నక్షి పాలిష్లో బుట్టాస్ అండి. మైక్రో గోల్డ్లో ఉంటాయి, నక్షి పాలిష్లో ఉంటాయి బుట్టాసు. చూసేద్దాము. ఈరోజు గివ్ అవే మళ్ళీ స్టార్ట్ అవుతుందండి. ఈరోజు మండే కదా, ఈ రోజు నుంచి మళ్ళీ గివ్ అవే స్టార్ట్ అవుతుంది. ఫోర్ హండ్రెడ్ ఫిఫ్టీ వర్తబుల్ గల రింగ్స్ బుట్టాస్ అయితే ఫ్రీ గిఫ్ట్గా ఇస్తున్నానండి మైక్రో గోల్డ్. మళ్ళీ నెక్స్ట్ వీక్ అనేది గిఫ్ట్ అనేది ఉంటుంది. నెక్స్ట్ వీక్ ఈ బుట్టాస్ అనేది ఫ్రీ గిఫ్ట్గా అయితే ఇస్తాను. మంచి కామెంట్ పెట్టాలండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, లైక్ నెంబరు నాకు వాట్సాప్లో సెండ్ చేయాలండి. చేసిన వాళ్ళకి నెక్స్ట్ మండే రోజు గివ్ అవే గిఫ్ట్ అనేది ఉంటుంది. ఆఫర్ని ఎవరు మిస్ చేసుకోవద్దు. నక్షి పాలిష్లో ఉంటుందండి. ఇట్లాగా డైమండ్ షేప్లో అయితే ఉంటుంది డిజైన్ అయితే. పైన వచ్చేసరికి ఇట్లాగా బాదం ప్యాటర్న్లో ఉంటుంది, రూబీ స్టోన్ ఉంటుంది. కింద వచ్చేసరికి ఇట్లా గోల్డ్ బాల్స్ అయితే ఉంటాయండి. చుట్టూ వచ్చేసరికి బుట్టకి బుట్టాస్కి ఇట్లాగా ఎదరు వచ్చేసరికి ఇట్లాగా రూబీ స్టోన్ అయితే ఉంటుందండి. బ్యాక్ సైడ్ వచ్చేసరికి పుష్ బ్యాక్, సారీ అండి, స్క్రూ బ్యాక్ అనేది ఉంటుంది. అచ్చం గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటాయి యాస్టీజ్ అలానే ఉంటాయండి. వీడియోలో కంటే ఇంకా రియల్గా చాలా బాగున్నాయండి బుట్టాస్ అయితే. ఎవరు వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ప్రైస్ వచ్చేసరికి ఫైవ్ ఫిఫ్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. సిఓడి ఆప్షన్ అయితే లేదండి, ఫోన్పే, గూగుల్ పే ఉంటుంది. మా నెంబర్ డిస్ప్లేలో ఉంటుందండి. నెంబర్ వచ్చేసరికి six three zero two seven five nine zero seven three ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఎవరైనా సరే తీసుకునే వాళ్ళే వాట్సాప్లో సెండ్ చేయండి మేడం. మీరైతే ఊరక సెండ్ చేసి పక్కకి వెళ్ళి మళ్ళీ తీసుకుంటారని మేము మెసేజ్లు చేసినా రిప్లై ఇవ్వకుండా అయితే ఉండొద్దు మేడం. సార్ ప్లీజ్ అండి, ఎవరైనా సరే తీసుకోవాలనుకున్న వాళ్ళే వాట్సాప్లో సెండ్ చేయండి మేడం, ప్లీజ్ అండి, ఏమనుకోవద్దు. ఫైవ్ ఫిఫ్టీ పడుతుందండి. మా వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి.
నెక్స్ట్ మోడల్ అండి, గోల్డ్ లుక్ కాంబినేషన్లో అయితే ఉంటుంది. పైన వచ్చేసరికి దిద్దుకి ఇట్లా లక్ష్మీ అమ్మవారు అయితే ఉంటుందండి. కింద వచ్చేసరికి ఇట్లాగా డిజైన్ అనేది ఇలా ఉంటుంది, బాదం ప్యాటర్న్లో ఉంటుంది. పింక్ స్టోను గ్రీన్ స్టోన్ అనేది ఉంటుందండి. కింద వచ్చేసరికి ఇట్లాగా గోల్డ్ మువ్వలు అయితే ఉంటాయి. బ్యాక్ సైడ్ వచ్చేసరికి స్క్రూ బ్యాక్ ఉంటుందండి. గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటుందో యాస్టీజ్ అలానే ఉంటుందండి. మోడల్ వచ్చేసరికి ఫెస్టివల్స్కైనా చాలా బాగుంటుందండి. మీరు లేదా పార్టీ వేర్కి చాలా బాగా యూజ్ అవుతాయండి. బుట్టాసు లంగా ఓణీల మీదకైనా శారీస్ మీదకైనా చాలా బాగుంటాయండి. రియల్గా అయితే చాలా బాగున్నాయి. ఫైవ్ ఫిఫ్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇట్లా గ్రీన్ కాంబినేషన్లో అయితే ఉంటుంది. బుట్టాస్ అయితే చాలా బాగున్నాయండి. లెంత్ వచ్చేసరికి చూడండి, కొంచెం మరీ చిన్నగా ఉండవండి, మరీ హెవీగా ఉండవు. మీడియం మీడియం సైజ్ అయితే ఉంటుందండి. కింద కింద వచ్చేసరికి ఇట్లాగా గ్రీన్ క్రిస్టల్స్ అయితే ఉంటాయండి. కట్టుతీగ కాంబినేషన్లో అయితే ఉంటుంది. బుట్ట చుట్టూరు వచ్చేసరికి ఇట్లా గ్రీన్ స్టోను రూబీ స్టోన్ అయితే ఉంటుందండి. బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఇట్లా స్క్రూ బ్యాక్ అయితే ఉంటుందండి. గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. పైన వచ్చేసరికి ఇట్లా టెంపుల్ డిజైన్ అనేది ఉంటుందండి. రూబీ కాంబినేషన్ గ్రీన్ కాంబినేషన్లో ఉంటుందండి. ప్రైస్ వచ్చేసరికి త్రీ సిక్స్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ మోడల్ అండి, ఇట్లా రూబీ కాంబినేషన్లో అయితే ఉంటుంది. టెంపుల్ డిజైన్ అనేది ఉంటుందండి. పైన వచ్చేసరికి చిన్న గ్రీన్ స్టోన్ అయితే ఉంటుంది. బుట్ట చుట్టూరు వచ్చేసరికి ఇట్లా గ్రీను పింక్ స్టోన్ అయితే ఉంటుంది. కింద వచ్చేసరికి రూబీ కాంబినేషన్లో క్రిస్టల్స్ అయితే ఉంటాయండి. కట్టుతీగ కాంబినేషన్లో అయితే ఉంటుంది. నక్షి పాలిష్లో ఉంటాయండి. ఇట్లా వచ్చేసరికి బ్యాక్ సైడ్ వచ్చేసరికి స్క్రూ బ్యాక్ ఉంటుందండి. గోల్డ్ లుక్లు అయితే ఉంటాయి. గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటాయో యాస్టీజ్ అలానే ఉంటాయండి. మోడల్ వచ్చేసరికి ప్రైస్ వచ్చేసరికి త్రీ సిక్స్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ మోడల్ అండి, ఇట్లా గ్రీను పింక్ కాంబినేషన్లో అయితే ఉంటాయండి. బుట్టాస్ అయితే చాలా రీస్టాక్ చేశాను. మళ్ళీ ఇట్లా గ్రీనుగా క్రిస్టల్స్ వచ్చేసరికి గ్రీను పింక్ కాంబినేషన్లో అయితే ఉంటుంది. కింద వచ్చేసరికి గోల్డ్ బాల్స్ అయితే ఉంటాయండి. బ్యాక్ సైడ్ వచ్చేసరికి స్క్రూ బ్యాక్ ఉంటుందండి. ప్రైస్ వచ్చేసరికి త్రీ సిక్స్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ మోడల్ అండి, మైక్రో గోల్డ్ కాంబినేషన్లో అయితే ఉంటుంది. పైన వచ్చేసరికి ఇట్లా జో జోడు వచ్చేసరికి టెంపుల్ డిజైన్ ఉంటుందండి. మధ్యలో ఇట్లా లక్ష్మీ అమ్మవారు అయితే ఉంటుందండి. ఇవైతే చాలా రీస్టాక్ చేశాను. కింద వచ్చేసరికి ఇట్లా గోల్డ్ మువ్వలు అయితే ఉంటాయండి. బ్యాక్ సైడ్ వచ్చేసరికి స్క్రూ బ్యాక్ ఉంటుంది. గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటాయో యాస్టీజ్ అలానే ఉంటాయండి. గోల్డ్ కాంబినేషన్లో ఉంటాయి. అసలు పార్టీ వేర్కి అయితే చాలా బాగుంటాయండి. హాఫ్ శారీస్ మీదకైనా, డ్రెస్సుల మీదకైనా, లాంగ్ ఫ్రాకుల మీదకైనా పిల్లలకైతే చాలా బాగుంటాయి. పెద్దవాళ్ళకి శారీస్ మీదకైనా చాలా బాగా యూజ్ అవుతాయండి. ప్రైస్ వచ్చేసరికి ఫోర్ హండ్రెడ్ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి.
నెక్స్ట్ అండి, మైక్రో గోల్డ్లో ఉంటాయి, అచ్చం గోల్డ్ కాంబినేషన్లో ఉంటుంది. పైన వచ్చేసరికి ఇట్లా రూబీ కాంబినేషన్లో అయితే ఉంటుందండి. దిద్దు వచ్చేసరికి బాదం ప్యాటర్న్లో ఉంటుంది. కింద వచ్చేసరికి ఇట్లాగా మూవలు అయితే రిమూవ్ అవుతూ ఉంటాయి. గోల్డ్ మూవలండి, ఇట్లా రిమూవ్ అవుతుంటాయి. బ్యాక్ సైడ్ వచ్చేసరికి స్క్రూ బ్యాక్ ఉంటుందండి. త్రీ సిక్స్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ చేసి మంచి కామెంట్ పెట్టి సబ్స్క్రైబ్ చేసుకొని వాట్సాప్ నెంబర్కి డిఎం చేస్తే కనుక గిఫ్ట్ అనేది ఉంటుందండి next week. Thank you for watching. Bye అండి.